Hello everyone, welcome to our channel. ఈరోజు రెసిపీ అయితే వంకాయ పచ్చడి అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది, ఇన్స్టెంట్గా కూడా చేసుకోవచ్చు. వేడివేడిగా రైస్లోకి అయితే చాలా బాగుంటుంది, ట్రై చేయండి. ముందుగా ఈ విధంగా ఉండే వంకాయలను అయితే తీసుకోండి. నీట్గా వాష్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి అయితే వాటర్ వేసుకొని అందులోకి వన్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోండి. ఈ సాల్ట్ వాటర్లో చిన్న చిన్నగా కట్ చేసుకొని అయితే వంకాయ ముక్కల్ని వేసుకోవాలి. చాలా చిన్నగా కట్ చేసుకోండి. ఈ విధంగా కట్ చేసుకుంటేనే పచ్చడి బాగుంటుంది. ఈ సాల్ట్ వాటర్లో వేయడం వలన కలర్ అనేది తొందరగా చేంజ్ అవ్వకుండా. ఇంకా స్టవ్ ఆన్ చేసుకొని నేనైతే పెద్ద కడాయి పెట్టుకున్నాను అనమాట, కలుపుకోవడానికి కూడా ఫ్రీగా ఉంటుందని చెప్పేసి. ఇందులోకైతే పెద్ద గ్లాస్తో వన్ గ్లాస్ వరకు అయితే ఆయిల్ని తీసుకున్నాను. ఇందులోకే కొన్ని మెంతుల్ని అయితే వేసుకున్నాను, హాఫ్ టీ స్పూన్ కంటే కూడా తక్కువగా మెంతుల్ని. అలానే వన్ స్పూన్ వరకు ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, కొంచెం క్రష్ చేసుకున్న వన్ కప్ వరకు వెల్లుల్లిని కూడా వేసుకున్నాను. ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న కొంచెం పెద్ద సైజ్ ఆనియన్స్ని ఒక రెండు అయితే వేసుకోవాలి. చిన్నగా ఉంటే ఒక త్రీ ఫోర్ వరకు వేసుకోండి, పెద్దగా ఉంటే రెండు అయితే సరిపోతుంది. ఈ విధంగా ఆనియన్స్ ఫ్రై అయ్యేటప్పుడు ఇందులోకి రెండు మూడు పచ్చిమిర్చిని కూడా ఈ విధంగా కట్ చేసి వేసుకోండి. ఈ విధంగా ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి అయితే మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు అయితే వేసేసుకోవాలి. ఈ విధంగా చిన్న చిన్నగా కట్ చేసుకొని ఇంకా ఆనియన్స్లోకి వేసుకొని గరిటెతో మంచిగా కలుపుకోవాలి. ఈ విధంగా అంతా మిక్స్ అయ్యేలా బాగా కలుపుకున్న తర్వాత రెడ్గా ఉన్న టమాటాలని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వన్ కప్ అయితే వేసుకోవాలి. ఒక మూడు టమాటాలు అయితే తీసుకుంటే సరిపోతుంది. మీడియం సైజ్ టమాటాలు ఒక మూడు వరకు ఈ విధంగా చిన్నగా కట్ చేసుకొని ఈ వంకాయ ముక్కల్లోనే వేసుకొని ఇంకా ఈ టమాటాలు కూడా కొంచెం మగ్గనివ్వాలి. ఈ విధంగా మంచిగా మగ్గిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి వన్ స్పూన్ వరకు పసుపుని, అలానే ఒక వన్ కప్ వరకు అయితే కారాన్ని అయితే తీసుకున్నాను. దీంట్లోకే ఒక టూ స్పూన్స్ వరకు అయితే ధనియాల పొడిని కూడా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. కొంచెం కారం అయితే ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది, ఎందుకంటే ఈ పచ్చడి అయితే నిల్వ ఉంటుంది కాబట్టి కొంచెం కారం అయితే ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. ఇంకా చేసిన రోజే కాకుండా ఒక టూ త్రీ డేస్ అలా తర్వాత అయితే ఇంకా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది చట్నీది. ఈ విధంగా అంతా మంచిగా కలుపుకున్న తర్వాత ఈ విధంగా ఆయిల్ అయితే సపరేట్ అయ్యేటప్పుడు ఇంకా దీంట్లోకి అయితే ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని మంచిగా నానబెట్టేసుకొని చిక్కటి గుజ్జునైతే తీసుకోవాలి. అదైతే వన్ కప్ అయితే కరెక్ట్గా సరిపోతుంది ఈ వంకాయ పచ్చడిలోకి అయితే. ఈ విధంగా చింతపండు గుజ్జుని కూడా వేసుకొని అంతా ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా అంతా మిక్స్ చేసుకొని ఇంకొక టూ మినిట్స్ అలా అయితే స్టవ్ ఆన్ చేసుకొని ఉంచుకోవాలి. మంట అనేది సిమ్లో ఉంచుకోవాలి. ఇంకా లాస్ట్లో అయితే సాల్ట్ అయితే వేసుకోవాలి. సాల్ట్ అయితే లాస్ట్లోనే వేసుకోండి, కారంతో పాటు వేయకుండా. ఇంకా దీంట్లోకి వన్ స్పూన్ వరకు బెల్లాన్ని కూడా వేస్తున్నాను అనమాట.
ఇంకా సాల్ట్ కూడా కొంచెం ఎక్కువగానే పడుతుంది. కారానికి కొంచెం తక్కువగా వేసుకోండి, ఎందుకంటే పచ్చడి కాబట్టి కొంచెం ఎక్కువ రోజులు ఉండాలనుకుంటే ఉప్పు కారం కరెక్ట్గా ఉంటేనే పచ్చడి అనేది బాగుంటుంది. ఈ విధంగా బెల్లం ఎందుకు వేసామంటే కొంచెం పులుపున్న బ్యాలెన్స్ అవుతుందని చెప్పేసి అయితే బెల్లాన్ని కూడా యాడ్ చేశాను అనమాట. ఈ విధంగా ఒక టూ మినిట్స్ తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేయండి. ఇంకా పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. వేడివేడిగా రైస్లోకి కానీ టిఫిన్స్లోకి కానీ చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ఈ విధంగా ట్రై చేయండి. వంకాయ తినని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. ఇంకా చేసిన రోజే కాకుండా వన్ డే టూ డేస్ తర్వాత తింటే టేస్ట్ అయితే ఇంకా ఎక్కువగా బాగుంటుంది అనమాట. అంటే చేసిన రోజు అయితే కొంచెం కారంగా అలా ఉంటుంది కదా, ఇంకా నెక్స్ట్ డే అలా తింటే బాగుంటుంది టేస్ట్ అయితే. ఇంకా ఈ చట్నీని అయితే వేడివేడిగా రైస్లోకి తిన్నా అయితే చాలా బాగుంటుంది. ఇంకా నెయ్యి ఉంటే నెయ్యి ఇష్టపడే వాళ్ళైతే ఇంకా వేడివేడిగా అన్నంలోకి నెయ్యి వేసుకొని ఈ చట్నీ వేసుకొని సర్వ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. వంకాయ తినని వాళ్ళకి కానీ ఇష్టం లేని వాళ్ళకి కానీ ఒక్కసారి ఈ విధంగా అయితే పచ్చడి అయితే చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఇంకా రైస్లోకి కాకుండా టిఫిన్స్లోకి కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా అయితే ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది అనేది తప్పకుండా కామెంట్ అయితే చేయండి. సో ఈరోజు వీడియో మాత్రం ఇదనమాట. నా వీడియో కనుక నచ్చినట్లయితే please like and subscribe to my channel.